మహాభారతం - 45. భీముడి చేతిలో జీమూత మల్లుడి హతం. విరాటరాజు తనయుడే ఉత్తరకుమారుడు జీమూతుడితో మల్లయుద్ధానికి స్వయంగా ఆయనే వలనుడి పేరును ప్రస్తావిస్తాడు. దాంతో భీముడు అయోమయానికి లోనవుతాడు. ఏం చేయాలో పాలుపోక ధర్మరాజు వైపు చూస్తాడు. ఉత్తరకుమారుడి మాట కాదనలేక బరిలోకి దిగాలా? ధర్మరాజు చేసిన హెచ్చరికను బట్టి మానుకోవాలా అనే సందిగ్ధంలో భీముడు పడతాడు. ఒకవేళ బరిలోకి దిగితే కావాలని జీమూతుడి చేతిలో ఓడిపోవాలా, లేదంటే గెలవాలా అనే సంశయం కూడా ఆయనను వెన్నాడుతుంటుంది. భీముడి పరిస్థితిని ధర్మరాజు గ్రహిస్తాడు. జీమూతుడిని అంతం చేయమని కనులతోనే సైగ చేస్తాడు. దాంతో భీముడు ఉత్సాహంగా బరిలోకి దిగుతాడు. భీముడికి జీమూతుడికి మధ్య మల్లయుద్ధం హోరాహోరీగా జరుగుతూ ఉంటుంది. జీమూతుడిపై పిడిగుద్దులు వర్షాన్ని కురిపించిన భీముడు అతణ్ణి ఆ బరిలోనే అంతం చేస్తాడు. తన రాజ్యం పరువు ప్రతిష్టలను కాపాడినందుకు వలనుడు పేరుతో ఉన్న భీముడిని విరాటరాజు అభినందిస్తాడు. ఆ పక్కనే ఉన్న ధర్మరాజు లోలోపలే ఆనందిస్తాడు. అయితే జీమూతుడితో రహస్యంగా వచ్చిన అనుచరులు మల్లయుద్ధంలో ఆయన చనిపోవడం ప్రత్యక్షంగా చూస్తారు. జీమూతుడిని అంతం చేసింది భీముడేనని వాళ్లు గ్రహిస్తారు. వెంటనే ఈ విషయాన్ని కౌరవులతో చెప్పాలని వాళ్లు నిర్ణయించుకుంటారు. అందుకోసం వాళ్లు హస్తినాపురానికి బయలుదేరగా మార్గమధ్యంలోనే వాళ్లను నకుల సహదేవులు అంతం చేస్తారు. అలా చేయడం వలన విరాటరాజు రాజ్యంలో పాండవులు ఉన్నారనే విషయం బయటికి వెళ్లకుండా ఉంటుంది. కాలం గడిచిపోతుంటుంది. విరాటరాజు కొలువులోని పాండవులు ఎవరి పనుల్లో వాళ్లు ఉంటారు. ఎవరికీ తెలియకుండా అప్పుడప్పుడు కలుసుకుని తమ సాధక బాధకాలు చెప్పుకుంటూ ఉంటారు. మళ్లీ వెంటనే విడిపోయి ఎవరిమటుకు వాళ్లు తమ పనులు చూసుకుంటూ ఉంటారు. ఇక మాలిని పేరుతో ఉన్న ద్రౌపది కూడా తన వినయ విధేయతలతో, పనితీరుతో మహారాణి సుదేష్ణాదేవి మనసును దోచుకుంటుంది. మాలిని వ్యక్తిత్వం సుదేష్ణాదేవిని ఆశ్చర్యపరుతూ ఉంటుంది. ఆ ఇద్దరి మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది.